ఆ విషయంలో అందరినీ చాలా మెచ్చుకోవాలి. ఎక్కువ మాట్లాడడానికి ఛాన్స్ లేదు. ఇక్కడ ఉద్యమము అనే విషయాన్ని తీసుకుంటే మనకు ఉద్యమంలో హామీ ఇచ్చే వాళ్ళు ఇందులో ఒక్కళ్ళన్నా ఉన్నారా? మనకి ఏంటంటే పోలీస్ స్టేషన్లో చాలా అవసరం. అన్న లచ్చన్న చెప్పినట్టు నేను ఏ కేసు అయినా కానీ నీతి నిజాయితీతో రూపాయి లేకుండా నేను వాదిస్తానని మనకు హామీ ఇచ్చాడు. వారికి మనము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకు అంటే మొన్న కుల గణన కాంగ్రెస్ పార్టీ మన పద్మావతి గార్డెన్లో పెట్టినప్పుడు అందరూ కూడా కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు, టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, ఎక్సెట్రా ఎక్సెట్రా అందరూ ఉంటే అందరూ వాహా వాహా అన్నారు తప్ప ఒక్కరు కూడా కులగణన గురించి ఒక్కరు కూడా మాట్లాడలేదు. ఎందుకంటే మన కులగణనను బీసీలను తొక్కినందుకు వాహా వాహా అన్నామా మనము? అనలే. వాళ్ళని మెచ్చుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళకు మనం ఏంటంటే చాకరీ చేయడానికి లేదు, జెండాలు మోసడానికి మనం మనం మోసుకుందాము, మన హక్కులను మనం సాధించుకుందాం అన్నది ఒక్కరు కూడా మాట్లాడలేదు. వాస్తవానికి ప్రజా నాయకులు, పెద్ద పెద్ద నాయకులు వచ్చేసి పక్కకు కూర్చొని ఓహో ప్రేమ్ సాగర్ రావు ఓహో అన్నారు తప్ప ఒక్కరు కూడా వ్యతిరేకించి మన ఉద్యమం ఏంటిది, మన కుల గణన ఏంటిది అనే విషయాన్ని కూడా తెలియలేదు. మరి ఈ విషయంగా చూసుకుంటే ఇందులో ఉన్నటువంటి పెద్దలు చాలా మంది ఉన్నారు. మరి సాయిని నరేందర్ అన్న మా పెరక సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. నా పేరు అక్కల రమేష్ అన్న. నేను బీజేపీ చెన్నూరు అసెంబ్లీ కన్వీనర్ని. నేను బీజేపీలో ఉంటూ బీజేపీకి వ్యతిరేకంగా ఈడబ్ల్యూఎస్ కోసము సీనన్నతోని పోరాటం చేసినటువంటి దాఖలాలు చాలా ఉన్నాయి. మీరు ఒక 3 నెలల నుంచి చూస్తున్నట్టయితే పేపర్లో ప్రతి 2 రోజులకు ఒకసారి ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ అని వస్తుంది. కానీ మనము ఆ ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ గురించి ఏ నాయకుడన్నా గొంతెత్తి విప్పిండ్రా అనే విషయాన్ని తెలియలేదు. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉద్యమ వందనాలు కూడా. BC Aikya Sadassu ఎటువంటి ఆటుపోటులు లేకుండా ముందుకు సాగాలని, అందరినీ కలుపుకొని పోవాలని సవినయంగా విన్నపించుకుంటున్నాను.